కృష్ణా జిల్లా మచిలీపట్నం ఒంటరి మహిళపై కాల్ మనీ గ్యాంగ్ దాడి, గాయాలపై మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మహిళ. స్థానిక అవనిగడ్డ నియోజకవర్గం నాగాయలంక గ్రామానికి చెందిన తమ్ము అనురాధ సుమారు 10 సంవత్సరాల క్రితం భర్తకు దూరమై ఒంటరిగా ఉంటూ టైలరింగ్ చేసుకుని ఇద్దరు పిల్లలను పోషించుకుంటూ జీవనం సాగిస్తున్నారు. నాగాయలంక గ్రామానికి చెందిన కన్నా నాగలక్ష్మి అనే మహిళ వద్ద 10,000 రూపాయలు వడ్డీ చొప్పున 50,000 రూపాయలు వడ్డీకి తీసుకుని అసలు వడ్డీ కట్టినప్పటికీ తమ వద్ద హామీగా పెట్టుకున్న ప్రామిసరీ నోటు తిరిగి ఇవ్వకుండా నెలల తరబడి తిప్పించుకుని ఇప్పుడు మళ్లీ 2 లక్షలు కట్టమని వేధిస్తున్నారు. బాధితురాలు ఆవేదన చెందుతోంది. ఈ నెల 29వ తేదీ సాయంకాలం సుమారు 4 గంటల ప్రాంతంలో నాగలక్ష్మి అనే మహిళ సుమారు 9 మంది మహిళా అనుచరులను వెంటబెట్టుకుని అనురాధ ఇంటిపై దాడి చేసి అనురాధను గాయపరచడంతో గాయాల పాలైన మహిళను అతని అన్నయ్య హుటాహుటిన స్థానిక మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. శుక్రవారం మధ్యాహ్నం 4 గంటల సమయంలో స్పృహలోకి వచ్చిన ఆమె మీడియాతో మాట్లాడి తన గోడు వెళ్లబుచ్చుకున్నారు. తనకు న్యాయం చేయాలంటూ కన్నీరు పెట్టినారు. ఒంటరి మహిళపై కాల్ మనీ గ్యాంగ్ చేస్తున్న దాడిని అరికట్టాలని ఆమె కోరారు.
మాది నాగాయలంక గ్రామం సార్. నేను చిన్న చిల్లర కొట్టు పెట్టుకొని కుట్టు మిషన్ కుట్టుకుంటూ చిల్లర కొట్టు పెట్టుకొని కుట్టు మిషన్ కుట్టుకుంటూ బ్రతుకుతున్నాను సార్.
గట్టిగా.
నాకు ఇద్దరు పిల్లలు సార్. అయితే ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ నేను బ్రతుకుతున్నాను. కన్నా నాగలక్ష్మి అనే ఆమె దగ్గర నేను ఒక 50,000 రూపాయలు వడ్డీకి తీసుకున్నాను సార్ 2 సంవత్సరాల కిందట. తీసుకుంటే అవి 10 రూపాయలు వడ్డీ చొప్పున నేను ఆమెకి కట్టుకుంటూనే వచ్చాను. కట్టుకుంటూ వచ్చిన తర్వాత 40,000 వరకు అసలు కూడా ఇచ్చేసాను. 10,000 రూపాయలు ఇస్తేనే నోటు ఇస్తానని చెప్పి అడ్డం తిరిగింది. సరే నోటు ఇచ్చేయమని చెప్పి ఎన్నిసార్లు అడిగినా నాకైతే ఇవ్వలేదు సార్. మరి మొన్న సాయంకాలం 29వ తారీఖు రోజున 4ంటికి ఒక 9 మందిని మా ఇంటికి తీసుకొచ్చి మా ఇంటికాడ బాగా బీభత్సంగా గొడవ చేసి అసలు బూతులు తిడుతూ నన్ను అల్లరి చేయిస్తారండి. వాళ్ళందరూ కూడా పెనుమూడు వాళ్ళంట, నాకైతే తెలియదు. ఈ నాగలక్ష్మి అన్న ఆవిడైతేనే నాకు తెలుసు. ఈ కతిమ వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు. కానీ వాళ్ళందరూ కూడా నా మీద దాడి చేసి నన్ను కింద పడేసి వాళ్ళందరూ కూడా నన్ను కొట్టి చాలా చిత్రహింస చేశారు సార్. అప్పుడు ఇక నేను ఇక ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో కళ్ళు తిరిగి పడిపోయాను. తర్వాత మరి మా అన్నయ్యకి ఎవరు ఫోన్ చేస్తారో తెలియదండి, తీసుకొచ్చి మా అన్నయ్య నన్ను ఆటోలో హాస్పిటల్లో పెట్టారు సార్. ఇక నా పరిస్థితి అలా ఉంది సార్. వాళ్ళంతా కూడా చాలా దారుణంగా మాట్లాడి చాలా దారుణంగా మా ఇంటి దగ్గరే కర్రలు తీసేసుకుని నా మీదకి వచ్చి నన్ను ఈపు మీద చేతి మీద మరి ఎదురుములు ఆ పని గుద్ది కర్రతో కొట్టి చాలా నరకం చూపించారు సార్ నన్ను. మా ఇంటి దగ్గర కూడా ఎవరు రాలేదు సార్ అసలు, వాళ్ళందరికీ దడిచిపోయి.
అట్లా జరిగింది సార్. కొంచెం నాకు న్యాయం చేయండి సార్.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారమ్మా?
పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళలేదు సార్. 100కి కాల్ నేనే చేశాను. 100కి కాల్ చేస్తే వచ్చారు వాళ్ళు. వస్తే ఇక వాళ్ళతో మాట్లాడారు ఫస్ట్. అంటే నన్ను ఇంకా కొట్టారు. కొట్టిన తర్వాత కూడా వాళ్ళతోనే మాట్లాడారు. నేను వాళ్ళకైతే ఇంక గాయాలు ఏం చూపించలేదు. ఎందుకనంటే వాళ్ళు మీరు వెళ్ళి కేసు పెట్టండి, మీ దగ్గర నోటు ఉంది కదా అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
స్టేషన్ నుంచి ఎవరు వచ్చారు?
స్టేషన్ నుంచి కానిస్టేబుల్ ఇద్దరు వచ్చారు సార్. వాళ్ళతోనే మాట్లాడారు కానీ నా దగ్గరికి అయితే ఫస్ట్ రాలేదు. వాళ్ళతోనే మాట్లాడారు. మీరు నోటు ఇచ్చుకుని మీరు స్టేషన్ కాడికి వెళ్ళండి అని చెప్పి వాళ్ళతో మాట్లాడారు. వాళ్ళేమో 2 లక్షలు ఇవ్వాలి అది ఇది అని చెప్పి అంటే, మీరు స్టేషన్ కాడికి రండి అమ్మా, అమ్మాయి దగ్గర కాగితాలు రాయిపిస్తామని చెప్పి వాళ్ళు అన్నారు.
మీరు ఎంత ఇవ్వాలి అసలు?
నేను ఇవ్వాల్సింది 50,000 సార్.
వడ్డీ ఎంత చెప్పారు?
10 రూపాయలు వడ్డీ సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారా?
2 సంవత్సరాలు కట్టాను సార్ ఆవిడకి.
అసలు ఇచ్చేసారా?
అసలు 40,000 ఇచ్చేసాను సార్. 10,000 రూపాయలు ఇవ్వాలి. ఆ 10,000 రూపాయలకి ఆమె నోటు ఇవ్వనని చెప్పి దగ్గర పెట్టేసుకుంది. వాళ్ళ దగ్గర 2 లక్షల రూపాయలు అని చెప్పి అబద్ధాలు చెప్పిందంట. నాకైతే తెలియదు సార్. నేను తీసుకున్న 10 రూపాయల వడ్డీ నేను నెల నెల కట్టాను సార్ ఆవిడకి.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
నాకు న్యాయం చేయండి సార్. ఆవిడ దగ్గర నుంచి నాకు నోటు ఇప్పించి, వాళ్ళ వల్ల వాళ్ళు ఏంటంటే పెనుమూడు నుంచి వచ్చారు సార్ వాళ్ళు. వాళ్ళు అంటున్నారు పెనుమూడు నుంచి వచ్చాము మేము, మనిషిని సంపన్న వెళ్తాము, లేదంటే డబ్బులు తీసుకుని అన్న వెళ్తామని చెప్పి వాళ్ళు నన్ను బెదిరించారు సార్. వాళ్ళు ఆడవాళ్ళు చాలా బీభత్సంగా మాట్లాడారు.
ఇక్కడికి ఎలా వచ్చారు?
ఇక్కడికి మా అన్నయ్యకి ఎవరు ఫోన్ చేశారో తెలియదు సార్. నేను ఇట్లా పడిపోయానని ఇక మా అన్నయ్య ఫోన్ చేస్తే నన్ను ఆటోలో తీసుకొచ్చారు సార్.